మేష రాశి వారికి పదకొండు పన్నెండు తారీఖుల్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు కనుక్కుందాము. ఛానల్లో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మా వచ్చే వీడియో నోటిఫికేషన్ మీ వరకు త్వరగా చేరుతుందని చెప్పదగ్గ విషయం అండి. ఈరోజు ముఖ్యంగా వచ్చేసి కనుక్కుందాము. పదకొండు డిసెంబర్ వచ్చేసి మనందరికీ తెలిసిందే కదండి, బుధవారం. బుధవారం అంటే చాలా వరకు చాలా వరకు పవిత్రమైన రోజు అని గిట్లా పండితులు చెప్తున్నారు. కాబట్టి బుధవారం అంటే మనకు పదకొండు డిసెంబర్ ఏం చేయాలి, మన రోజు ఎలా గడుస్తుంది అది ఇప్పుడు కనుక్కుందామండి. ఈ రోజు మీ రోజు వచ్చేసి చాలా బాగా గడుస్తుంది. అలాగని ఈ రోజు మీకు ఎలాంటి సంకటాలు, బాధలు, కష్టాలు అయితే లేవు. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, బుధవారం అంటే చాలా వరకు పదకొండు డిసెంబర్ బుధవారం వస్తుంది కదా. బుధవారం చాలా వరకు పవిత్రమైన రోజు అని గిట్లా పండితులు చెప్తున్నారు. కానీ బుధవారం రోజు మీరు గనక ఈ ఒక ఉపాయం చేస్తే చాలు అండి, ఇక మీరు వద్దన్నా చాలా వరకు డబ్బు వస్తుంది. మేషరాశి అంటే చాలా వరకు చాలా పవిత్రమైన రాశి అని గిట్లా పండితులు చెప్తున్నారు. పవిత్రమైన రాశి అంటే ఒకవేళ అంటే మేషరాశికి చాలా వరకు అండి కొన్ని సంకటాలు, కొన్ని బాధలు ఉంటాయి. బాధలు, ఆ కష్టాలు వాళ్ళు ఎవరికి చెప్పుకోలేని బాధలు, ఎవరికి చెప్పుకోలేని భరించలేని బాధలు వస్తాయి. అలా వచ్చినప్పుడు మీరు గనక ఉపాయం చేస్తే చాలు అండి, ఇక మీరు వద్దన్నా నాలుగు వైపుల నుంచి డబ్బు వచ్చి మీ ఇంట్లో పడుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇప్పుడు ముఖ్యంగా వచ్చేసి కనుక్కుందాము, నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తుంది. చాలా వరకు మన ఇంట్లో డబ్బుకి లోటు ఉండదని గిట్లా మనం చెప్పుకోదగ్గ విషయం అండి. ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా కనుక్కుందాము, మనకు బుధవారం డిసెంబర్ పదకొండున ఏ ఉపాయం చేస్తే మనకు చాలా వరకు డబ్బు వస్తుంది ఇప్పుడు కనుక్కుందాము. ముఖ్యమైన మేషరాశి అంటే మేషరాశి వారికి అండి బుధవారం రోజు అంటే చాలా కలిసిమెలిసి రోజు వచ్చిన అని గిట్లా మనం చెప్పుకోదగ్గ విషయం అండి. ఎందుకంటే బుధవారం మీ లక్ వస్తుంది అంటే గుడ్ లక్ ఒకవేళ మీకు ఉంటే గనక చాలా వరకు డబ్బు వస్తుంది అని గిట్లా మనం చెప్పుకోదగ్గ విషయం అండి. ఇప్పుడు ముఖ్యంగా వచ్చేసి కనుక్కుందాము, మనకు బుధవారం ఎలాంటి ఉపాయం చేస్తే చాలా వరకు మనకు డబ్బు వస్తుంది. అలాగని మనకు పన్నెండు డిసెంబర్ వచ్చేసి కదండి గురువారం. గురువారం మన రోజు ఎలా గడుస్తుందో అది గిట్లా కనుక్కుందాము. ముందుగా బుధవారం రోజు మన ఫేవరెట్ కలర్, లక్కీ నెంబర్ ఏందో కనుక్కుందాము. బుధవారం రోజు మీ ఫేవరెట్ కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. అలాగనే మీ లక్కీ నెంబర్ వచ్చేసి తొమ్మిది అని చెప్పుకోదగ్గ విషయము. అయితే ఇప్పుడు కనుక్కుందాము, మీ రాశిలో ఎలాంటి సంకటాలు ఉన్నాయా ఈ రోజు లేవో కనుక్కుందామండి. ఈ రోజు మీ రాశిలో ఎలాంటి సంకటాలు, బాధలు, కష్టాలు అయితే లేవు. కానీ మీరు గనక ఒక ఉపాయం చేస్తే చాలు అండి. ఈ ఉపాయం చాలా వరకు చాలా చిన్న ఉపాయం అని గిట్లా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఉపాయంలో మనకు కష్టపడే అవసరం గిట్లా ఉండదు. చాలా వరకు చాలా చిన్న ఉపాయం. ఇలా చేయడం వలన చాలా వరకు మనకు డబ్బుకు లోటు ఉండదు, డబ్బు వస్తుంది. ఇప్పుడు చాలా వరకు చాలా మంది ఆర్థిక ఇబ్బంది సమస్యలు ఉంటాయి కదండి. చాలా మంది చెప్పుకోలేని భరించలేని బాధలు ఉంటాయి. అలాగనే భరించలేని కష్టాలు ఉంటాయి. చాలా మంది మంది డబ్బు సంపాదించడం కొరకు చాలా మంది కష్టపడుతుంటారు. కానీ ఆ కష్టపడ్డ తర్వాత గిట్లా చాలా మందికి డబ్బు వస్తుంది. కానీ డబ్బు ఇంట్లో నిలబడదని గిట్లా చాలా మంది చెప్తున్నారు. కాబట్టి ఒక ఉపాయం చేయండి, బుధవారం రోజు మీరు గనక ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు నిల్వ పడుతుంది. అలాగనే చాలా వరకు మీకు ఆర్థిక ఇబ్బంది సమస్యల నుంచి మీరు బయటపడతారు. అలాగనే తిరుగులేని యోగాలు వస్తాయని ఇట్లా మనం చెప్పుకోదగ్గ విషయం అండి. ఇప్పుడు ముఖ్యంగా వచ్చేసి కనుక్కుందామని మనకు ఏ ఉపాయం చేయాలి బుధవారం రోజు. బుధవారం అంటే మనకు చాలా పవిత్రమైన రోజు అని ఇట్లా మనకు తెలు చెప్పుకోదగ్గ విషయం అండి. ఇప్పుడు ముఖ్యంగా వచ్చేసి కనుక్కుందాము బుధవారం రోజు మనకి ఎలా రోజు గడుస్తుందో కనుక్కుందామండి. మనందరికీ తెలిసిందే చాలా రోజు బాగా గడుస్తుంది. కానీ మీరు బుధవారం రోజు ఏ ఉపాయం చేయాలి ఇప్పుడు కనుక్కుందామండి. ముఖ్యంగా వచ్చేసి మీరు బుధవారం రోజు ఏం చేయండి అంటే చాలా వరకు అంటే చాలా మంది అంటే వేరే వేరే రకాలుగా ఉపాయాలు చేస్తుంటారు. కానీ మీరు గనక బుధవారం రోజు ఇంటి గుమ్మం దగ్గర ఇలా చేస్తే చాలు, ఇక మీరు వద్దన్నా మీ ఆర్థిక ఇబ్బంది సమస్యలు దూరం వెళ్ళిపోతాయి. ఇప్పుడు మన ఇంట్లోకు ఎలాంటి దుష్ట ఆత్మ రావాలంటే ఏదో ఒకటి రావాలంటే గుమ్మం దగ్గర నుంచే కదండి లోపలికి రావడం. అందుకోసం మీరు ఏం చేయండి అంటే బుధవారం రోజు సాయంత్రం పూట అంటే ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో ఇది చేయండి. ఇలా చేయడం వలన డబ్బు మన ఇంట్లోకి వస్తుందని ఇట్లా మనం చెప్పుకోదగ్గ విషయం అండి. ఇప్పుడు ఏం చేయాలో కనుక్కుందాము. బుధవారం రోజు సాయంత్రం పూట మీరు ఒక నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయ అంటే చాలా వరకు చాలా పవిత్రమైనది కదండి, మనందరికీ తెలిసిందే. ఒక నిమ్మకాయ తీసుకొని దానికి మధ్యలో భాగంలో కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఒక వైట్ వైట్ పేపర్ తీసుకుని దాంట్లో పెట్టండి. కట్ చేసిన నిమ్మకాయ దాంట్లో పెట్టి మీరు ఏం చేయండి అంటే చాలా వరకు అండి మన ఇంట్లో రాళ్ళుప్పు ఉంటుంది కదా, రాళ్ళుప్పు వేసుకోండి. అలాగనే ఆ పేపర్ని మంచిగా ఫోల్డ్ చేసి మీ ఇంట్లో పెట్టుకోండి. ఏదో ఒక దగ్గర పెట్టిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకు ఇంకా గురువారం వస్తుంది కదండి. రేపు గురువారం రోజు పొద్దుగాల మీరు ఏం చేయండి అంటే ఇంటి తలుపులు తీయగానే, అంటే ఇప్పుడు మనం పొద్దుగాల లేవగానే తలుపులు తీస్తాం కదండి, ఇంటి తలుపులు తీయగానే మీరు అది మనం చేసిన పెట్టిన ఉపాయం అయితే ఇంటి నుంచి బయటికి పారేయండి, ఎవరు చూడకుండా. అంటే పొద్దు పొద్దుగాల అంటే మీరు ఐదు గంటలకి తలుపు తీయొచ్చు, ఆరు గంటలకైనా తలుపు తీయొచ్చు కదా. ఆ సమయంలో అయితే గురువారం రోజు పడుతు పడుతుంది కదండి. గురువారం రోజు మీరు అది ఇంటి నుంచి బయటికి పారేయండి. కానీ అది పారేసేటప్పుడు ఎవరు చూడదండి, ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు ఐదు గంటలకైనా లేచి పారేయచ్చు, లేదంటే పొద్దుగాల ఆరు గంటలకైనా పారేయచ్చండి. అలా పారేయడం వలన చాలా వరకు మనకు డబ్బు వస్తుంది, ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బంది సమస్యల నుంచి బయటపడతాము. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు వచ్చేసి మనకు గురువారం కదండి, నెక్స్ట్ రోజు గురువారం అంటే చాలా వరకు చాలా పవిత్రమైన రోజు. పన్నెండు డిసెంబర్ వస్తుంది కదా. గురువారం అంటే గురువారం రోజు మీరు ఏం చేయండి అంటే మీ రోజు ఎలా గడుస్తుంది ఇప్పుడు కనుక్కుందాము. గురువారం మీ రోజు చాలా బాగా గడుస్తుంది. అలాగని గురువారం రోజు మీకు ఎలాంటి సంకటాలు బాధలు అయితే లేవు. కానీ మీరు గనక గురువారం రోజు ఈ చిన్న పని చేస్తే చాలు అండి, ఇక మీరు వద్దన్నా అంటే ఇక మీరు బుధవారం రోజు చేయలేరంటే గురువారం రోజు చేయండి. ఇలా చేయడం వలన చాలా వరకు అండి చాలా మంది సమస్యల నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి బయటపడతారని ఇట్లా చెప్పుకోదగ్గ విషయం అండి. ఎందుకంటే ఈ చిన్న చిన్న ఉపాయం చేయడం వలన మన జీవితంలో ఉన్న కొన్ని సంకటాలు బాధల నుంచి బయటపడతారని ఇట్లా మనము చెప్పొచ్చండి. ఎందుకంటే చాలా వరకు అండి చాలా అంటే మేషరాశి వారికి అంటే చూడొచ్చండి, చాలా మంది జీవితంలో కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, ఎవరికి చెప్పుకోలేరు వాళ్ళు. కానీ వాళ్ళ జీవితంలో చాలా వరకు వాళ్ళు ఎలాంటి అంటే జాబ్ దొరకదు, లేదైనా ఏదో ఒక వాళ్ళ జీవితంలో అయితే ఉంటుంది, ఏదో ఒక రకంగా వాళ్ళ జీవితంలో ఏదో ఒక సంకటం అయితే ఉంటుంది, ఏదో ఒక రకంగా బాధ అయితే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు ఏదో ఒక రకంగా జాబ్ దొరకదు. జాబ్ దొరికితే చాలా వరకు జాబ్లో శాలరీ తక్కువ దొరుకుతుంది. అలాగనే వ్యాపారం ఉంటుంది, వ్యాపారంలో డబ్బు రాదు, డబ్బు వచ్చినా డబ్బు ఇంట్లో నిలబడదు. అలా అలాగనే చాలా మందికి చాలా రకరకాలుగా అంటే సమస్యలు ఉంటాయండి. ఆ సమస్యల నుంచి బాధలు అంటే మనం బయటపడాలి, బాధలు ఉండొద్దండి. చాలా వరకు చాలా మందికి టెన్షన్స్ ఉంటాయి. అలాగనే చాలా మందికి అండి చెప్పుకోలేని భరించలేని బాధలు గిట్లా ఉంటాయి, భారీ కష్టాలు ఉంటాయి. అలాగనే ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా కనుక్కుందాము, గురువారం రోజు మేషరాశి వారి రోజు చాలా బాగా గడుస్తుంది. కానీ గురువారం ఈ రోజు అంటే మీరు చిన్న పని చేయాలి. ఏ పని చేస్తే మనకు చాలా వరకు డబ్బు వస్తుంది అది ఇప్పుడు కనుక్కుందాము. చాలా వరకు అంది చాలా వరకు చాలామంది ఉంటారు, చాలామంది వేరే రక రకాలుగా ఉపాయాలు చేస్తుంటారు. కానీ ఆ ఉపాయాలు చాలా వరకు ఫలితం అయితే రాదు. కొంతమందికి కొంతమందికి ఫలితం వస్తుంది. ఫలితం ఎందుకు రాదంటే మీరు పూర్తిగా వీడియో అయితే చూడాలండి. అంటే పూర్తిగా వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. మీరు పూర్తి వీడియో చూడరు, అందుకోసం మీకు ఫలితం అయితే రాదు. కాబట్టి మీరు ఏ ఉపాయం చేసినా ఎవ్వరు చూడొద్దండి. ఇప్పుడు ఇది అని కాదు, ఏదైనా ఏదో ఒక రకంగా మీరు ఏ ఎలాంటి అయినా ఉపాయం చేస్తే చాలామంది చూస్తుంటారు. కానీ ఎవ్వరు చూడకుండా రహస్యంగా చేస్తే చాలా వరకు మనకు రిజల్ట్ అయితే వస్తుంది, అలాగనే ఫలితం అయితే వస్తుంది. కానీ ఇప్పుడు ముఖ్యంగా వచ్చేసి కనుక్కుందాము, గురువారం రోజు మనకు ఏ చిన్న పని చేస్తే చాలా వరకు డబ్బు వస్తుంది, అలాగనే ఆర్థిక ఇబ్బంది సమస్య నుంచి మనం బయటపడతాం. ఇప్పుడు కనుక్కుందామండి. గురువారం అంటే చాలా వరకు చాలా బాగైన రోజు, చాలా పవిత్రమైన రోజు అని గిట్లా మేషరాశి వారికి లక్కీ డే అని గిట్లా చెప్పొచ్చండి. గురువారం రోజు మీరు ఏం చేయండి అంటే చాలా వరకు అండి చాలా మంది ఇంట్లో ఉంటారు. కానీ గురువారం రోజు మీకు ఎలాంటి ఉపాయం చేయడం అవసరం లేదండి. చిన్న పని చేస్తే చాలు, ఇంకా మీరు వద్ద డబ్బే డబ్బు వచ్చి మీ ఇంట్లో పడుతుంది. ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా కనుక్కుందాము, గురువారం రోజు మీరు ఏం చేయండి అంటే అండి చాలా వరకు అండి మీరు ఒక ఐదు రూపాయల సిక్కలు పది తీసుకోండి. ఐదు రూపాయల సిక్కలు పది తీసుకున్న తర్వాత ఇప్పుడు చాలా మందికి దొరుకుతాయి, చాలా మందికి దొరకవండి. కాబట్టి మీరు ఐదు రూపాయల సిక్కల దగ్గర రెండు రూపాయలైన సిక్కలైనా తీసుకోవచ్చు. ఐదు రూపాయల ప్లేస్లో మీరు రెండు రూపాయల సిక్కలు పదిహేను తీసుకోవచ్చు, ఐదు రూపాయల సిక్కలైనా పదిహేను తీసుకోవచ్చు. మీది ఏ సిక్కలు దొరికినా అవి అన్నా పదిహేను తీసుకోండి. ఐదు రూపాయల సిక్కలు మనకి ఐదు దొరికాయి, రెండు రూపాయల సిక్కలు ఐదు దొరికాయి అంటే మీరు అవన్నీ తీసుకోవచ్చు. కానీ ఐదు రూపాయల సిక్కలు పది ఉండాలి. పది పెట్టి ఐదు రూపాయల సిక్కలు మీరు ఏం చేయండి అంటే ఒక పేపర్ తీసుకుని దాంట్లో ఐదు రూపాయల సిక్కలు పది పక్కల పెట్టి ఆ వైట్ పేపర్లో మనము ఏ ఎలాంటి మనకు అంటే సంకటాలు ఉన్నాయో, బాధలు ఉన్నాయో, మన జీవితంలో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ పేపర్లో రాయండి. గ్రీన్ కలర్ పెన్ అయినా రెడ్ కలర్ పెన్ అయినా, అంటే గ్రీన్ కలర్ స్కెచ్ ఉంటుంది, స్కెచ్ అయినా రావచ్చు. ఏ ఫోర్ సైజ్ పేపర్ అయినా లేకుంటే వైట్ పేపర్ అయినా దా తీసుకొని దాని మీద మనం ఒక పది రూపాయల సిక్కలు, ఐదు రూపాయల సిక్కలు పది పెట్టి పక్కకి ఆ దగ్గర మనం ఏం రాయాలంటే ఒక వైట్ పేపర్ తీసుకొని దాంట్లో మనం ఏం రాయాలంటే గుర్తుపెట్టుకోండి, మీ సంకటాలు, మీ బాధలు అంటే మీ జీవితంలో ఎలాంటి కష్టాలు మీరు ఉన్నాయో, మీ ఇంట్లో డబ్బు నిల్వ పడలేదంటే కష్టాలు ఉంటాయి కదండి, అవి కష్టాలన్నీ రెడ్ స్కెచ్తో అయినా లేకుంటే రెడ్ గ్రీన్ స్కెచ్ అయినా రెడ్ స్కెచ్ అయినా లేకుంటే రెడ్ పెన్తోనైనా మీరు రాయొచ్చండి. రాసిన తర్వాత ఆ పేపర్ని కాల్చేటప్పుడు అండి ఆ పది ఐదు రూపాయల సిక్కలు పది ఉన్నాయి కదా, అవి మీరు కాల్చేటప్పుడు పక్కనే పెట్టుకోండి. ఈ పని చేసేటప్పుడు ఐదు రూపాయల సిక్కలు పది పక్కల పెట్టుకోవాలి, లేదంటే రెండు రూపాయల సిక్కలు పది పక్కల పెట్టుకోవాలి. అలా చేయడం వలన మన ఉన్న మన పక్కన ఉన్న ఐదు రూపాయల సిక్కలు పది రూపాయల సిక్కలు ప్రభావం పడి మనకు చాలా వరకు సంకటాలు అయితే దూరం వెళ్ళిపోతాయి. అలాగని మనకు కష్టాలు దూరం వెళ్ళిపోతే ఫలితం అయితే వస్తుంది. ఆ పేపర్ కాల్చిన తర్వాత దాని బూడిద అయితే పారేయండి. బూడిద ఎక్కడ అంటే పడవద్దు, బూడిద తీసుకువెళ్ళి ఆ పేపర్ కాల్చిన తర్వాత బూడిద ఒకటే దగ్గర పారేయాలి. పేపర్ కాల్చేటప్పుడు బూడిద ఉంటుంది కదా, బూడిద అంతా ఒక దగ్గర మీరు కలెక్ట్ చేసి పారేయండి. అలాగని ఐదు రూపాయల సిక్కలు పది ఉన్నాయి కదా, అవి పేదలలో అడుగు తిన్న వాళ్ళలో ఇవ్వండి. అలా ఇవ్వడం వలన చాలా వరకు ఫలితం అయితే వస్తుంది. వీడియోని లైక్ చేయండి.